ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు నాగదివ్య. నేను Ramakrishna Mission స్కూల్లో ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను మీకు ప్రభు నాకేమి కావాలో నీకే బాగా తెలుసు అనే కథను చెప్పబోతున్నాను. ఒక కొలను ఉండేది. అందులో చాలా కప్పలు నివసిస్తుండేవి. అవన్నీ ఒకరోజు సమావేశమై, మనం తరతరాలుగా ఇక్కడే ఉంటున్నాం, నాలుగు పురుగుల్ని తిన్నాం, గట్టు మీద నుండి నీటిలోకి, నీటి మీద నుండి గట్టులోకి దూకడంతో మన జీవితం గడిచిపోతుంది. అదే మనకు ఒక రాజు ఉంటే ఎంత బాగుంటుంది. అప్పుడు రాజు దర్బారు, ఫిర్యాదులు, పరిష్కారం ఇలా అన్నీ జరుగుతూ ఉంటే మనకి ఎంతో ఆనందంగా ఉంటుంది. మన ఆ రాజు మన జాతివాడు కాకూడదు, ఎందుకంటే మన జాతివాడే అయితే మనకు లోకు అయిపోతాడు అని తీర్మానించుకొని భగవంతునికి సామూహిక ప్రార్థనలు మొదలుపెట్టాయి. భగవంతుడు ప్రత్యక్షమై, భక్తులారా ఏమేమి కోరిక అని అడుగుతాడు. అప్పుడు కప్పలన్నీ వాటి కోరికను వెల్లడి చేశాయి. అప్పుడు భగవంతుడు, మీరు ఇప్పుడు బాగానే ఉన్నారు కదా, ఎందుకు మీకు కొత్త గోల అని అడిగాడు. అయినా కప్పలు పట్టు విడవలేదు. ఇక భగవంతుడు ఒక దొంగను ఆ కొలంలో పడవేసి ఇదే మీ రాజు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ కప్పలన్నీ ఎంతో సంతోషించాయి. ఆ దొంగరాజును చూసి ఎంతగానో సంతోషించి ఆ దొంగరాజుకి ఎన్నో కబుర్లు చెప్పాయి. కొద్దిసేపటికే కొన్ని పిల్ల కప్పలు ఆ దొంగరాజు మీదకి ఎక్కి కూర్చున్నాయి కూడా. కొన్ని రోజులకే ఆ దొంగరాజు వాటికి మరీ నిస్తేజంగా కనిపించాడు. ఇప్పుడు కప్పలన్నీ మళ్ళీ భగవంతునికి ప్రార్థనలు మొదలుపెట్టాయి. భగవంతుడు ఈసారి త్వరగానే ప్రత్యక్షమయ్యాడు. కప్పలు వాటికి దొంగరాజు నచ్చలేదని చెప్పడం, చురుకైన పరిపాలన చేసే కొత్త రాజు కావాలని అడగడం చకచకా జరిగిపోయాయి. భగవంతుడు ఒక కొంగను ఆ కొలంలో పడవేసి ఇదే మీ రాజు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ కొంగ తీరుబాటుగా ఒక్కొక్క కప్పను తినడం మొదలుపెట్టింది. అప్పటికి కానీ ఆ బెకమేధావులకి తామేం తప్పు చేశామో అర్థం కాలేదు. మన ప్రార్థనల గురించి స్టీఫెన్ క్రాఫ్ట్ ఇలా చెప్తారు: మనం చేసే ప్రార్థనలు మనం దేవునికి పెట్టుకున్న దరఖాస్తులు. వాటి మీద దేవుడికే పూర్తి సంపాదక హక్కులు ఉంటాయి. ఆయన మన ప్రార్థనలను తగ్గిస్తాడు, సరిచేస్తాడు, తన సంకల్పానికి తగినట్లుగా మార్చుకొని మళ్ళీ దరఖాస్తు చేయమని మన చేతికిస్తాడు. ఇలా కాకపోతే గొంతమ్మ కోరికలతో మన వినాశనాన్ని మనమే కొని తెచ్చుకున్న వారమవుతాం. మనం చేసే ప్రార్థనలు మనం రోజు చేసే ఆలోచనల ఆలోచనలే. అందుకని మన ప్ర ప్రవర్తన మీద నిరంతరం శ్రద్ధ వహించాలి. మనం చేసే ప్రార్థనలన్నీ ఫలవంతమవుతాయా అంటే కావనే చెప్పాలి. ఎందుకంటే మనం చేసే ప్రార్థనల్లో అధిక శాతం అర్థం పర్థం లేనివిగాను, సంకుచితంగాను, అధిక స్వార్థంతో కూడుకున్నవిగాను వినాశకరంగాను ఉంటాయి. మనం చేసే ప్రార్థనలన్నీ ఫలవంతమవుతే ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించారా? అలా జరిగితే మన జీవితాలే కాక ప్రపంచ వ్యవహారాలన్నీ తలక్రిందులైపోతాయి. శ్రీరామకృష్ణుల ప్రత్యక్ష సన్యాస శిష్యులు స్వామి బ్రహ్మానందజీ మహారాజ్ మనం చేసే ప్రార్థనల గురించి మన ఉత్తమమైన ప్రార్థన అంటే ఏమిటో ఇలా చెప్తారు. దేవుడా, నాకేమి కావాలో నీకే బాగా తెలుసు. నాకు మంచి ఏదో చెడు ఏదో నీకే బాగా తెలుసు. అందువల్ల నేను నీ మీదనే ఆధారపడి ఉన్నాను. నాకు జీవితంలో ఏది కావాలో అది నీకే బాగా తెలుసు. నాకు మంచి మార్గంలో నడిచేలా చెయ్యి. నిరంతరం నిన్ను స్మృతిలో ఉంచుకునే శక్తిని నాకు ప్రసాదించు అని ప్రార్థించాలి అని చెప్తారు. ధన్యవాదాలు.